Dear students and parents, welcome to Dr. TCS Career Guidance. Students and parents, 28 January first shift and second shift papers ఎలా ఉన్నాయి అని డిస్కస్ చేయబోతున్నాను. టోటల్గా జనవరిలో జేఈ మెయిన్స్ సంబంధించినటువంటి సెషన్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. 29th మనకి బీఆర్కి అయితే ఉంది పేపర్ బి. బట్ ఈ రోజున పేపర్స్ ఎలా వచ్చాయి ఏంటి అనే విషయాలు మొత్తం కూడా ఈరోజు మనం డిస్కస్ చేయబోతున్నాము. ఫస్ట్ టైం కనుక మీరు మన ఛానల్ చూస్తున్నట్లయితే ఈ ఛానల్ ద్వారా ఇప్పటి వరకు ఐఐటీస్ గురించి చెప్పడమే జరుగుతూ ఉంది. అదేవిధంగా టాప్ ఎంట్రన్స్ ఎగ్జామ్స్ గురించి, కొన్ని ఇంజనీరింగ్ కాలేజెస్ గురించి కూడా చెప్తూ వస్తున్నాను. ఫ్యూచర్లో కూడా మీ ఇంజనీరింగ్ అడ్మిషన్స్ అయ్యేంత వరకు కూడా చాలా కాలేజెస్ గురించి కూడా చెప్తూ మీ ముందుకు వస్తుంటాను అనమాట. కాబట్టి ఫస్ట్ టైం కనుక మీరు మన ఛానల్ చూస్తున్నట్లయితే ఇప్పటివరకు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే, ఎందుకంటే ఓన్లీ 30% ఆఫ్ the people మాత్రమే ఛానల్ సబ్స్క్రైబ్ చేశారు కాబట్టి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా, అదేవిధంగా ఈ వీడియో ఏమాత్రం మీకు నచ్చినా ఒక క్షణం ఆగి ఒక లైక్ ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ ఈరోజు ఎలా ఉన్నాయి పేపర్స్ ఏందని చూద్దాం అనమాట. ఈసారి మనం ఏదైతే ఎన్టీఏ ఉందో సో ఎవ్రీడే ఒక్కొక్క ట్విస్ట్ అనేది మాత్రం ఇస్తూ వెళ్ళిపోయింది. ఈరోజు కూడా అవి కంటిన్యూ అయ్యాయి అనమాట. మ్యాథ్స్ కనుక తీసుకున్నట్లయితే ఈ రోజున మోడరేట్ టు లెంది వెళ్ళిపోయింది. టైం టేకింగ్ క్వశ్చన్స్ అనమాట. 1 అవర్కి 5 నుంచి 7 క్వశ్చన్స్ మాత్రమే మేము చేయగలుగుతున్నాం సార్ అని చెప్పేసి ఎగ్జామ్ సెంటర్ పిల్లలు చెప్పడం జరిగింది. కొంత ఫిజిక్స్ అయితే పర్లేదు, సో ఈజీ టు మోడరేట్ వెళ్ళింది. 16 to 17 questions ఒక 1 అవర్లో చేయగలిగాం సార్ అని చెప్పారు. కెమిస్ట్రీ అయితే యాజ్ యూజువల్గా లెంది, కాన్సెప్ట్ ఓరియంటెడ్ విధంగా మంచి కాన్సెప్ట్ బేస్డ్ క్వశ్చన్స్ అడిగారు. 15 to 17 questions maximum బాగా చదివే పిల్లలు అయితే ఈ చేయగలరు అనమాట. సో ఓవరాల్గా పేపర్ కనుక మార్నింగ్ షిఫ్ట్ తీసుకున్నట్లయితే మోడరేట్ టు స్లైడ్ టఫ్గా వెళ్ళింది అనమాట. స్లైడ్ టఫ్, మ్యాక్సిమం టఫ్ కాదు. ఇక్కడ మనం స్టూడెంట్స్ అదేవిధంగా జేఈ ఫ్యాకల్టీ ఇచ్చినటువంటి ఫీడ్బ్యాక్ ప్రకారము 99.9% అయితే 225 to 235, 99.7కి అయితే 210 to 214, 99.5కి అయితే 196 to 200, 99% అయితే మీకు 176 to 180, 98% అయితే 158 to 163, 96కి అయితే 136 to 140, 95% అయితే 128 to 131, 94 and 93కి అయితే మీకు 115 to 120 వస్తే ఈ జనవరి సెషన్లో మీరు అడ్వాన్స్ క్వాలిఫై అవకాశం అనమాట. ఇది మార్నింగ్ షిఫ్ట్ యొక్క marks versus percentile analysis. So ప్రాథమికంగా ఉన్నటువంటి సమాచారం మేరకు. ఇక ఈవినింగ్ షిఫ్ట్, లాస్ట్ షిఫ్ట్ తీసుకున్నట్లయితే మ్యాథ్స్ వచ్చేసి యాజ్ యూజువల్గా మోడరేట్ టు లెంది వెళ్ళిపోయింది. ఫిజిక్స్ అయితే ఈజీగా ఉందని చెప్పారు స్టూడెంట్స్, 18 క్వశ్చన్స్ వెళ్ళారు. కెమిస్ట్రీ అయితే మాత్రం ఈసారి మరి మీకు moderate to tough and very lengthy వెళ్ళింది కాబట్టి ఈ సెషన్ కూడా స్లైట్లీ ఈజీ, బట్ ఓవరాల్గా ఇది కూడా మోడరేట్ వైపే వెళ్ళిపోయింది అనమాట.
సో ఇక్కడ కూడా మనం మార్క్స్ వర్సెస్ పర్సంటైల్ తీసుకున్నట్లయితే expected marks versus percentile. So ఇక్కడ మీకు 99.9 అంటే ఈ టాప్ లెవెల్లో పెద్ద చేంజ్ ఉండదని మీకు ప్రతి వీడియోలో చెప్తూ వస్తూనే ఉన్నాను. 99.7కి అయితే 210 వరకు, 99.5కి అయితే 193, 99కి అయితే మీకు 180 to 190. Okay, అదేవిధంగా ఇక్కడ మీకు 98 పర్సెంటైల్కి అయితే 170 to 175, 97కి అయితే 158 to 162, 96కి అయితే 145 to 150, 95కి అయితే 138 to 142, 94కి అయితే మీకు 120 నుంచి 124 అనమాట. ఇది సో ఏదైతే మనకి ఈవినింగ్ షిఫ్ట్ జరిగిందో ఈ రోజున 28న జరిగిన షిఫ్ట్ యొక్క మార్క్స్ వర్సెస్ పర్సంటైల్ అనాలిసిస్. ఇది జస్ట్ ప్రాథమిక అంచనా కొరకే. ఇది మనం తక్కువ శాంపుల్తో, ఎందుకంటే 100 మంది తీసుకున్నా కానీ తక్కువ శాంపుల్ అనమాట. ఎందుకంటే దాదాపు లక్షల మంది రాస్తారు కాబట్టి కొంత స్టూడెంట్స్కి పేరెంట్స్కి ఎగ్జామ్ రాసి వచ్చిన తర్వాత కొంత రిలీఫ్ కోసం మాత్రమే ఈ మార్క్స్ వర్సెస్ పర్సంటైల్ ఉంటుంది. కానీ ఆన్ అండ్ యావరేజ్గా మాత్రము లాస్ట్ ఇయర్ జనవరి సెషన్లో ఎన్ని మార్క్స్ వచ్చాయి ఏందనేది నేను ఒక వీడియో చేశాను ఆల్రెడీ మీకు. నెక్స్ట్ ఇక అంత అయిపోయిన తర్వాత ఒక 2 రోజులు ఆగి టోటల్గా జరుగుతున్నటువంటి షిఫ్ట్ల యొక్క అనాలిసిస్ మొత్తం కూడా మేము ముందు పెడతాను. అదేవిధంగా ఏప్రిల్ ఉందని మాత్రం మీరు మర్చిపోవద్దు. జనవరి అయితే అయిపోయింది, కొంత ఎక్స్పీరియన్స్ వచ్చింది, మంచిగా రాస్తే ఐఐటికి ప్రిపేర్ కండి, అడ్వాన్స్కి ప్రిపేర్ కండి. కొంత మీరు కన్ఫ్యూజ్ అయిపోయి కొంచెం కంగారు పడి సరిగా రాయకపోతే దాని గురించి ఎక్కువ ఆలోచించకండి. ఐపీ ఎగ్జామ్స్ మీద దృష్టి పెట్టండి. ఎందుకంటే మీకు ఏప్రిల్ సెషన్ ఉంది. చాలామంది స్టూడెంట్స్ జనవరిలో కొంత పర్ఫార్మెన్స్లో చేసినా ఏప్రిల్లో మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చి మంచి ఎన్ఐటీస్లో సీట్ సాధించారు. అదేవిధంగా ఇక్కడ కొంత అటు ఇటు అయినప్పటికీ కూడా ఐఐటిలో కూడా పర్ఫార్మెన్స్ చేసినటువంటి హిస్టరీ అయితే మనకు ఉంది. అటువంటి స్టూడెంట్స్ కూడా మనం చూసాం కాబట్టి సో దీని గురించి ఎక్కువ ఆలోచించకుండా ఐపీ ఎగ్జామ్స్ మీద దృష్టి పెట్టండి. దాని తర్వాత అదర్ ఎంట్రన్స్ ఎగ్జామ్స్ని కూడా మీరు నెగ్లెక్ట్ చేయకండి. ఎందుకంటే ఇది 15 లక్షల మంది రాసేటువంటి ఎగ్జామ్, ఉండే సీట్లు 62,000. మీకు తగ్గట్టుగా మీ ఫైనాన్షియల్ స్టేటస్, అదేవిధంగా మీ యొక్క ఏదైతే స్కిల్స్ ఉందో బేస్ చేసుకొని మీకు ఎటువంటి కాలేజ్ సూటబుల్ అవుతుంది ఏందనేది కూడా మీరు ఒక అంచనా వేసుకొని దాని తగ్గట్టుగా మీరు అప్లై చేయాలి తప్ప అన్ని కాలేజీలకి అన్ని యూనివర్సిటీలకి అప్లై కాకుండా మ్యాక్సిమం కొన్ని పెట్టుకోండి. 99% వచ్చే స్టూడెంట్స్ అయితే ఎంత, 95% స్టూడెంట్స్ ఎంత, ఇక ఐపీ మార్క్స్ వచ్చినట్లయితే ఐపీ మార్క్స్ని బేస్ చేసుకొని కూడా అడ్మిషన్ ఇచ్చేటువంటి యూనివర్సిటీస్ ఉంటాయి, అవేంటి, ఇట్లా మీరు చూసుకుంటూ వెళ్ళాలి తప్ప సో మీరు ఇక జేఈ సరిగ్గా రాయలేదని చెప్పేసి దాని ఇంపాక్ట్ ఐపీ ఎగ్జామ్స్ మీద, మళ్ళీ అది సరిగ్గా రాలేదని చెప్పేసి మళ్ళీ ఏప్రిల్ అదర్ ఎంట్రన్స్ ఎగ్జామ్స్ పడకుండా దీన్ని ఇక్కడితో వదిలిపెట్టేసి ఫర్దర్గా ఏం చేయాలో వాటి గురించి ఆలోచిస్తానని కోరుకుంటూ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇప్పటి వరకు దాదాపు ఒక 15 ఐఐటీల గురించి నేను చెప్పాను, అవన్నీ కూడా మన ప్లేలిస్ట్లో ఉన్నాయి. రేపు మీ పర్సంటేజ్ వచ్చిన తర్వాత వాటిని చూసుకోవచ్చు. వీటి తర్వాత ఎన్ఐటీలు, త్రిబుల్ ఐటీలు, జిఎఫ్టీలు అనేది సిరీస్ అనేది కంటిన్యూ అవుతూ ఉంటుంది కాబట్టి మీ అందరూ కూడా మన Dr TCS Career Guidance ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటూ, అదేవిధంగా మీకు ఈ జర్నీలో నాకు హెల్ప్ కావాలనుకున్నట్లయితే ఈ పెయిడ్ మెంటర్షిప్ అనేది ఉంటుందన్నమాట. మనం లిమిటెడ్ మెంబర్స్ని తీసుకుంటాం, ఎక్కువ మందిని తీసుకోము. ఇది వచ్చేసి మనకి 4500 వరకు ఉంది. ఆల్ యూనివర్సిటీస్ గైడ్ అనేది చేస్తాము. JoSAA CSABకి అయితే కొంచెం తక్కువగా ఉంటుందన్నమాట. ఏదైనా ఈ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ పెట్టండి. డౌట్స్ ఉన్నట్లయితే మా స్టాఫ్తో మాట్లాడి మీరు మన మెంటర్షిప్ తీసుకొని మీకు ఎటువంటి కాలేజ్ సూట్ అవుతుంది, బ్రాంచెస్ యొక్క డౌట్స్ అనమాట. ఎందుకంటే ఈ రోజున ఏఐ వల్ల ఇంజనీరింగ్లో ఏ బ్రాంచ్ తీసుకోవాలి ఏంటి అనేది కూడా పిల్లలకు కన్ఫ్యూజన్ ఉంది కాబట్టి వాటన్నిటిని కూడా మీరు నాతోనే డైరెక్ట్గా మాట్లాడుతూ వన్స్ ఒకసారి మీరు మెంటర్షిప్ తీసుకున్నారంటే మీరు డైరెక్ట్గా నా నెంబర్తోనే మీరు కాంటాక్ట్లో ఉంటారు కాబట్టి మీ అన్ని డౌట్స్ అనేది క్లారిఫై చేస్తూ ఈ యొక్క ఏదైతే మీ జేఈ జర్నీ అనేది స్మూత్గా సాగే విధంగా, దాంతోపాటు ప్రైవేట్ యూనివర్సిటీస్ అనేవి ఈ మధ్య చాలా వచ్చాయి కాబట్టి ఏది ఎలా ఉంది, ఎక్కడ జాయిన్ కావాలి, ఎవరికి ఏది సూటబుల్ అవుతుంది అనేది కూడా ఇది అందరికీ అన్నీ సూటబుల్ కావాలన్నమాట. కొంత మాకు ఐడియా ఉంటుంది కాబట్టి మిమ్మల్ని బెటర్గా గైడ్ చేయగలుగుతాం అనేది మా యొక్క విన్నపం. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని కూడా మీరు అందరూ యూటిలైజ్ చేసుకున్నారు కోరుకుంటూ have a nice day, all the best for your bright future and future exams. మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం.